అందరికీ నమస్కారం. పోయిన నెల పదమూడో తారీఖు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో మా యొక్క ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత పోలిట్ బ్యూరో సభ్యులు అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సర్వేపల్లి నియోజకవర్గంలో గెలుపులో భాగంగా తోటపల్లి గూడూరు మండలంలోని ఇరవై రెండు పంచాయతీల్లో ప్రతి పంచాయతీలో గాను మాకు మంచి మెజారిటీ తెప్పించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి యొక్క గెలుపులో భాగంగా పనిచేసినటువంటి ప్రతి గ్రామ నాయకుడు, కార్యకర్తలకి, ఓటర్లకి అందరికి కూడాను మనస్ఫూర్తిగా మండల పార్టీ నుంచి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ యొక్క గెలుపు ఈరోజు మనం సోమిరెడ్డి గారికి ఇచ్చినటువంటి గెలుపు చరిత్రలో నిలిచిపోద్ది. జరిగినటువంటి రోజులలో ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎన్నో రకాలైనటువంటి కష్ట నష్టాలకి ఓర్చుకొని ఐదు సంవత్సరాలు భరించి ఈరోజు మన యొక్క ప్రియతమ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా మనకు మంచి రోజులు వచ్చాయి. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో కూడాను గ్రామాల్లో ఏ అయితే అవసరాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలకు అవసరమైనటువంటి పనులన్నింటి కూడా చేపట్టి మా నాయకుడి యొక్క ఆధ్వర్యంలో తోటపల్లి గూడూరు మండలాన్ని ముందంజలో ఉంచేదానికి మా వంతు పనిగా మేము పనిచేస్తాం. అదేవిధంగా ప్రజలు మాకు ఇచ్చినటువంటి మంచి అవకాశం తోటపల్లి గూడూరు మండలంలో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో నేను అన్ని మండలాల కంటే కూడాను మంచి మెజారిటీ ఐదు వేల రెండు వందల ఓట్ల మెజారిటీని మాకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. దీనికి మేము ఎంతో రుణపడి ఉంటాం. తోటపల్లి గూడూరు మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు కూడాను చాలా సంతోషం. ఈ యొక్క మూడు నాలుగు రోజులుగా కూడా తోటపల్లి గూడూరు మండలంలోని ప్రతి గ్రామంలోనూ నియోజకవర్గంలోనూ అందరూ కూడా ఈ సంబరాలన్నింటినీ కూడా చేసుకోవడం జరుగుతుంది. వీటన్నిటికి కూడా చేస్తున్నటువంటి నాయకులు, పాల్గొన్నటువంటి నాయకులు, కార్యకర్తలకు అందరూ కూడా ధన్యవాదాలు. ఆ యొక్క తోటపల్లిగూడూరు మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ, గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రజల యొక్క అవసరాలను తెలుసుకొని, ప్రజల యొక్క ఇబ్బందులను తెలుసుకొని మన నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వచ్చి వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించడం కోసం మనమందరం కూడా కష్టపడి ఈ యొక్క ప్రజల్లో మమేకమయ్యి ప్రజల అవసరాలను తీర్చాలని చెప్పి, ప్రజలకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మనం అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త అక్కడ మన వంతు మన సపోర్టుగా మనం ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో అన్నింటిలోనూ బాధ్యులు కమ్మని చెప్పి వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురై ఉండరు. వీళ్ళన్నింటినీ కూడా గ్రామాల్లో ఎలాంటి కక్షలు కార్పణ్యాలు అనేటివి లేకుండా శాంతి భద్రతలకి మరియు సహనానికి మన నాయకుడు ప్రజల మనిషి, మన నాయకుడు ఆ ప్రజల మనిషి యొక్క నాయకుడి యొక్క మనోభావాలకు ఇష్టంగా మనం అందరం కూడా నడుచుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.